Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం డబ్బులు ఎవరికైతే రాలేదని వెయిట్ చేస్తున్నారో వీరికి సంబంధించి ఇప్పుడిప్పుడే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక్కడ సాంఘిక సంక్షేమ శాఖ డైరెక్టర్ లావణ్య వేణి ఇక్కడ కీలక ప్రకటన అయితే చేశారండి. రాష్ట్రంలో 9, 10 తరగతులు చదువుతున్న, ఇంటర్ చదువుతున్న షెడ్యూల్ కులాల విద్యార్థులు తమకు తల్లికి వందనం పథకం డబ్బులు రాలేదని ఆందోళన చెందవద్దని సాంఘిక సంక్షేమ శాఖ డైరెక్టర్ లావణ్య వేణి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఆమె గురువారం ఒక ప్రకటన చేశారు. పైన పేర్కొన్న తరగతుల్లో రాష్ట్రంలో ఎస్సీ విద్యార్థులు 3.93 లక్షల మంది ఉన్నారు. తల్లికి వందనం పథకంలో వారికి సంబంధించిన కొంత వాటాను కేంద్రం భరిస్తుంది. కేంద్రం వాటా సొమ్ము బ్యాంక్ లింకేజీ అయిన విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలో మరో 20 రోజుల్లో జమ అవుతుంది అని లావణ్య వేణి తెలిపారు. సో దీంతో చూసుకుంటే పర్టికులర్గా ఎవరైతే 9, 10 తరగతిలో చదువుతున్న వారికి, అదేవిధంగా ఎవరైతే ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చదువుతున్న విద్యార్థులకు సంబంధించి కావచ్చు, వీరికి సంబంధించి అమౌంట్ అనేది కొంతమందికి తక్కువ పడ్డదండి. అంటే కొంతమందికి అయితే 10,900 పడితే, మరికొంతమందికి 8,800 పడ్డది, మరికొంతమందికి 5,200 పడ్డది, మరికొంతమందికి ఇంకా కొంచెం ఎక్కువ అయితే పడి మొత్తం మీద కేంద్రం నుంచి వచ్చేటువంటి వాటా ఏదైతుందో అదైతే నిలిచిపోయిందండి. సో దీని నిమిత్తం చూసుకుంటే కనుక ఇక్కడ సాంఘిక సంక్షేమ శాఖ డైరెక్టర్ లావణ్య వేణి గారు ఇక్కడ మనకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికీ కూడా క్లారిటీ అయితే ఇచ్చారండి. ఇక్కడ 9, 10 తరగతులు చదువుతున్న వారికి కావచ్చు, ఇంటర్ చదువుతున్న షెడ్యూల్ కులాల వారికి విద్యార్థులకు సంబంధించి తల్లికి వందనానికి సంబంధించి ఇక్కడ అయితే మనకి ఇక్కడ ఇచ్చారండి. 3.93 లక్షల మంది ఉన్నారని చెప్పేసి పేర్కొంటున్నారు. మొత్తం ఇక్కడ తల్లికి వందనం పథకం సంబంధించిన లబ్ధిదారుల సంఖ్య చూసుకుంటే కనుక 3.39 లక్షల మందికి అయితే ఈ యొక్క తల్లికి వందనం పథకం సంబంధించి డబ్బులు అయితే జమ అవుతాయని చెప్పేసి అంటున్నారు. అయితే దీనికి సంబంధించి మరో 20 రోజుల్లో డబ్బులు అయితే అందరికీ పడతాయని చెప్పేసి క్లారిటీ ఇస్తున్నారండి. మరో 20 రోజుల్లో జమ అవుతాయని పేర్కొంటున్నారు. కాబట్టి తల్లికి వందనం పథకం సంబంధించి ఎవరికైతే డబ్బులు రాలేదని వెయిట్ చేస్తున్నారో, తక్కువ పడ్డాయని ఎవరైతే వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా మరో 20 రోజులు అందరికీ కూడా వస్తాయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, గుర్తు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.